ఒకసారి రావు గారి రియాక్షన్ కూడా తీసుకుందాం. రావు గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
నమస్తే రావు గారు, మీ రియాక్షన్ ఎట్లా ఉంది సార్? ఎట్లా ఓవరాల్గా మీకు ఏమనిపిస్తుంది? ఇప్పుడు ఇది ఎన్నికల budget అనుకోవాలా? సరే, ఓటాన్ అకౌంట్ budget టెక్నికల్గా ఇంటర్మ్ బడ్జెటే, కానీ దాదాపుగా ఫుల్ budget రేంజ్లో నడుస్తుంది. మీ రియాక్షన్?
nirmala sitharaman గారు ముందు నుంచే చెప్తున్నారు, ఇది కేవలం ఓటాన్ అకౌంట్ budget అని. అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు ప్రభుత్వం కన్సాలిడేటెడ్ ఫండ్ పైన వ్యయం చేయడానికి పార్లమెంటు అనుమతి తీసుకోవడానికి చేసిన budget అని చాలా స్పష్టంగా చేయనున్నట్టు వాళ్ళు చెప్పారు. అయినప్పటికీ కూడా ఎవరి ఊహాగానాలు వారు ఫలానాది వస్తుందని, చేస్తుందని, మధ్యతరగతి వాళ్ళని, రైతులని వగైరా చెప్పారు. అయితే ఇక్కడ ఇది budget వచ్చిన తర్వాత మనం చూస్తే ఒకటేమో సహజంగానే ఎన్నికలు రానున్న నేపథ్యంలో ఆ ప్రోగ్రెస్ కార్డు మేము పలానాది చేశామని చెప్పడమే ఎక్కువ ఉంది, చేస్తున్నాం అనేది అయితే చెప్పలేదు. కానీ అది చెప్పకనే చెప్పినట్టు మాత్రం నాకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి ఒక విధానం ఉంది. ఈ విధానం ఏంటి? ప్రభుత్వ వ్యయాన్ని తగ్గించి వాళ్ళు ఎప్పుడు మోర్ ఆఫ్ గవర్నెన్స్ అని అంటున్నారు, లెస్ ఆఫ్ గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్. అంటే మనం budget సైజు చూస్తే, budget అంటున్నంటే ఏంటండి? ఆదాయాలు, వ్యయం. అంటే ప్రభుత్వం ఎంత వ్యయం చేయబోతుంది, ఆ వ్యయం చేసి ఆదాయాలు సేకరించుకునే నేపథ్యంలో మనకి ఎంత భారంగా ఉండనున్నది అని చూస్తారు. అయితే ప్రభుత్వ వ్యయం అధికంగా చేసినప్పుడు ప్రభుత్వ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉంటుంది కదా ఆర్థిక వ్యవస్థలో, అది తగ్గుతూ వస్తుంది. మనం 10 ఏళ్ల కింద చూస్తే మొత్తం స్థూల జాతీయోత్పత్తిలో 18% budget ఉండేది. ఇప్పుడు 13-14% అంతకంటే తక్కువగా ఉంది. ఈసారి budget ఇంకా తక్కువగా ఉన్నట్టు. అంటే ఇది ఓటాన్ అకౌంట్ budget అయినప్పటికీ కూడా మొత్తం సంవత్సరపు లెక్కలు ఇవ్వాలి ఇంటీరియం బడ్జెట్లో, అది సాంప్రదాయం. అది వాళ్ళు ఇస్తే ఏమని ఇస్తున్నారంటే ఇక్కడ 44.90 కోట్ల వ్యయం, ఆదాయం అంతే ఉంటుంది. అయితే మనకు devil will be in the details, ఇంకా మనం చూసిన తర్వాత చెప్పొచ్చు, కానీ స్థూలంగానే స్పష్టంగా కనిపిస్తున్నది ఈ ఫిజికల్ డెఫిసిట్ 5.1%కు కుదిస్తాము అంటున్నారు. ఎక్కడి నుంచి? 5.8% నుండి. అంటే ఇక్కడ మనం సామాన్యులు అర్థం చేసుకున్నది ఏంటంటే ప్రభుత్వ వ్యయము తగ్గిస్తాము. ప్రభుత్వ వ్యయం తగ్గించినప్పుడు ఏం జరుగుతుంది? ప్రభుత్వ పెట్టుబడులు తగ్గుతాయి, ప్రభుత్వం ఇచ్చే రాయితీలు తగ్గుతాయి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు తగ్గుతాయి, అట్లాగే వచ్చే ఆదాయాలు కూడా తగ్గుతాయి అని చూపిస్తే ఆదాయ వనరులు ఉన్న చోట్ల అధిక ఆదాయాలు సేకరించుకోవడానికి ప్రయాస ఏమీ జరగలేదు. ఇక్కడ చాలా ఏళ్ళుగా చూస్తున్నది ఏంటంటే మనం పీక్ ట్యాక్స్ రేటు అంటే ఒక ఆలోచన ఉంటుంది కదండి, Heavier weights on broader shoulders అని. పీక్ రేట్ 30 వరకే. మన గ్రోత్ మోడల్ కూడా ఎట్లా ఉందంటే 5 కోట్ల ఎకానమీ ఇప్పుడు ట్రిలియన్లు, లక్షల కోట్లు అన్నమాట. అంటే 7 ట్రిలియన్ల ఎకానమీ కాబోతుంది అని చెప్తున్నారు. దాంట్లో ఎవరి వాటా ఎంత అని మనం చూస్తే పేదల పరిస్థితి ఎంత ఉంది, తర్వాత అత్యధిక ఆదాయాలు ఉన్న వారి ఆదాయాలు మరింత పెరగడం వల్ల విస్తృతి కనిపిస్తుంది మనకు.
రావు గారు, ఇందులో ముఖ్యంగా 5.9% రావు గారు ఒక్క నిమిషం, రావు గారు ఒక్క నిమిషం.
గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ పెరుగుతున్నది. కానీ
5.9% ఫిజికల్ డెఫిసిట్ ఏదైతే కంటిన్యూస్గా గత 5 సంవత్సరాల నుండి మెయింటైన్ చేస్తుందో, ఇది టార్గెట్ తగ్గించుకుంటే రాబోయే రోజుల్లో సంక్షేమ పథకాలకి కేటాయింపుల విషయంలో చాలా ఇబ్బందులు వస్తాయని మీరే చెప్తున్నారు. సో ఈరోజు బడ్జెట్లో ఆల్మోస్ట్ మీరు 70% ఆఫ్ budget
తగ్గుతాయి, 5.1 అంటున్నారు, తగ్గుతాయి.
తగ్గుతాయి, ఖర్చు పెట్టడం తగ్గుతుంది. సో ఏదైతే ఇప్పుడు మీకు ఈ ఎంటైర్ బడ్జెట్లో ఈరోజు 60-65% మొత్తం సంక్షేమానికి సంబంధించిన budget ప్రవేశపెట్టారో, ఇది కాంట్రాస్ట్గా కనిపించట్లేదా? 5.9 నుండి 5.1కి తగ్గించుకుంటాము అనేది కాంట్రాస్ట్గా కనిపించడం లేదా?
నాదొక పాయింట్ ఉంది ఇక్కడ.
ఇక్కడ ఫలానా చేస్తామని చెప్పడమే కానీ ఇదమిద్దంగా ఇట్లా చేస్తున్నాము, ఇంత కేటాయించినామని చెప్పినప్పుడే మనకు తెలుస్తుంది. ఇక్కడ మనకు విద్యారంగం పైన ఎంత, వైద్యం పైన ఎంత పెడుతున్నారు. మనకు ఇక్కడ కాంట్రాస్ట్ మీకు అనేకంగా అనిపిస్తున్నాయి. ముందుగానే గొప్పలుగా చెప్పుకున్న దాంట్లో మనకు దారిద్ర్యం తగ్గింది అని చెప్తున్నారు. మన దేశ జనాభాలో 80 కోట్ల మందికి ఆహార ధాన్యాలకు సంబంధించి సహాయం చేసినామని చెప్తే 80 కోట్ల మంది అన్నార్తులు ఉన్నారని ఒక పక్క చెప్పినట్టే అయింది. మరో పక్కన వారు చెప్తూ ఏమన్నారంటే 25 కోట్ల మంది ఈ బహుముఖ పేదరికం అంటారే, మల్టీ డైమెన్షనల్ పావర్టీ, దాని నుంచి తొలగినారు అని మీ లెక్కలు చెప్తుంటే ఒక పక్కనేమో దారిద్ర్యం తగ్గింది అని చెప్తున్నాము, ఒక పక్కనేమో ఇంతమంది ఇళ్ళు లేని వాళ్ళు, ఇంతమంది ఆహారాని కోసం అరులు చాస్తున్నటువంటి వాళ్ళు, ఇక్కడ ఇంత నిరుద్యోగిత ఉంది.
సో కొంచెం స్టేట్మెంట్స్ ఒకదానికొకటి కొద్దిగా కాంట్రడిక్టరీగా ఉన్నాయి అంటారు రావు గారు.
తర్వాత పర్ క్యాపిటా ఇన్కమ్ మనం సంపూర్ణంగా కాంట్రడిక్ట్ అంటే ప్రోగ్రెస్ కార్డు చెప్పేటప్పుడు నాకు చాలా గొప్పగా ఉంది అని చెప్పుకునేటువంటి ప్రయత్నం జరిగింది, జరుగుతుంది. అది మనం నమ్మాలి అంటే అక్కడ నీకు మీ ప్రోగ్రెస్ కార్డు మీరు మీ అమ్మ నాన్నకు చూపించినప్పుడు అది బాగా గొప్పగా ఉంది అని చెప్తే ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్కులు ఉన్నాయో తెచ్చి చూపిస్తే అప్పుడు తెలుస్తుంది.
ఓకే.
అయితే వాళ్ళు చెప్పేదంతా ఒకదానికొకటి పొంతన లేకుండా ఖచ్చితంగా కాంట్రడిక్టరీగానే ఉన్నది.